పెంగ్విన్ స్టోరీ అనేది ఆల్మోస్ట్ 2006లో రికార్డ్ అయ్యింది ఒక డాక్యుమెంటరీలో, Encounters at the End of the World అని చెప్పేసి 2007లో రికార్డ్ అయింది. ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అవుతుంది. బట్ కరెంట్లీ అది ఇప్పుడు ట్రెండింగ్ వీడియో ఇంటర్నెట్ అండ్ యూట్యూబ్లో కూడా. ఎందుకు అనేది, అసలు పెంగ్విన్స్ అనేవి చాలా లైక్ ఫ్యామిలీతో ఉంటాయి. వాళ్ళ కాలనీలో లైక్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఉంటాయి. అసలు విడిపోవు గుంపుతో సపరేట్గా. అలాంటిది ఒక పెంగ్విన్ ఇవన్నిటిని విడిచిపెట్టి Himalayas, like Antarctica mountain side ఎందుకు వెళ్ళిపోయింది అనేది ఒక స్టోరీ. వెళ్ళిపోయేటప్పుడు ఒక బ్యాక్ టర్న్ ఇస్తుంది. కొంత దూరం తిరిగిన తర్వాత, కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనక ఒక లుక్, వెనక్కి తిరిగి ఒక లుక్ ఇస్తుంది. అది ఇంకా అసలుకు too emotional bonding whatever attached with other penguins. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి Encounters at the End of the World అని చెప్పి సెర్చ్ చేసి ఆ పెంగ్విన్ డాక్యుమెంటరీ అయితే చూడొచ్చు, వర్నర్ హెర్జాగ్స్ డాక్యుమెంటరీ. సో అందులో అయితే ఈ పెంగ్విన్ గురించి అయితే ఉంటుంది. లైక్ టూ హార్డ్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు పెంగ్విన్కి. Whatever penguin did, that is like too hard hitting and too inspirational story. అది యాక్చువల్లీ ఇప్పుడు ఇంటర్నెట్లో డెత్ మార్చ్ అని కూడా చెప్తున్నారు. అంటే ఇంకా నేను తీసుకున్న decision, yeah, it's true and should be believed by my soul అని చెప్పేసి తను అనుకొని వెళ్ళిపోయింది. అండ్ ఎంతోమందికి అది ఇప్పుడు ఇన్స్పిరేషన్ అయి కూర్చుంది. సో ఖచ్చితంగా మీరు కూడా కుదిరితే ఆ డాక్యుమెంటరీ విజిట్ చేయండి, and that's a great thing. YouTube మొత్తం అసలుకు పెంగ్వినే నడుస్తుంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఏది ఓపెన్ చేసినా పెంగ్విన్, పెంగ్విన్, పెంగ్విన్. పెంగ్విన్కి ఒక పేరు అని ఉందా అంటే అసలు పేరు పెట్టలేదు ఇంకా. అప్పుడు ఎప్పుడో 10 ఏళ్ళ కిందనే పోయిందంట పెంగ్విన్ గాడు. కాకపోతే అది ఇప్పుడు వైరల్ అయ్యింది. అదే టైం చూడండి, అసలు ఎవరి టైం ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. చచ్చిపోయినాక వచ్చింది దానికి పెంగ్విన్కి టైము. మోర్ ఓవర్ పెంగ్విన్ చాలా గ్రేట్ డెసిషన్ అని తీసుకోవాలి. అసలు ఎందుకు పోయిందో ఒక్కొక్కడు ఒక్కొక్క థియరీ చెప్తున్నాడు. ఒకడు లవ్ ఫెయిల్యూర్ అంటాడు, ఒకడేదో బ్రేకప్ అంటాడు, ఇంకొకడేదో లైఫ్ మీద విరక్తి అంటాడు, ఏదో చెప్తారు. Moreover, but very inspirational journey. ఒక గుంపు విడిచిపెట్టి సోలోగా హిమాలయాలకి వెళ్ళిపోయిందంటే, కొండలకి వెళ్ళిపోయిందంటే it's like ఎంతో గట్స్ ఉండాలి. ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న మనుషులకు నాకు తెలిసి అంత గట్స్ లేవని నా అభిప్రాయము. బట్ యా, టూ గుడ్. అసలు నేను చూస్తున్నా కదా, అసలు మొత్తం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మొత్తం పెంగ్విన్ గురించి ఒక్కొక్కడు ఒక్కొక్క థియరీ చెప్తున్నాడు. దారుణంగా అంటే అసలు what hard hitting journey, whatever it is. అసలు ఎందుకు వెళ్ళిపోయిందో, ఏమని పిలిచింది వెళ్ళిపోయిందో తెలియదు కానీ whatever penguin took the decision, it's like too hard. అంత హార్డ్ డెసిషన్ తీసుకోవాలంటే మనిషి అనేటోనికి చాలా గట్స్ ఉండాలి. అంత గట్స్ ఇప్పుడు వాళ్ళకు నేవలో నాకు తెలియదు. బట్ క్రేజీ అంటే లైక్ టూ క్రేజీ. ఎన్నో విషయాలు అసలు మనము పెంగ్విన్ కానీ చూసి నేర్చుకోవచ్చు. అసలు ఒంటరిగా ఎలా పోరాడాలి, అసలు అది ఎన్ని రోజులు కొండలకు పోయింది, ఎన్ని రోజులు బతికింది, అసలు అది తిన్నదా, ఏమైనా తాగిందా, ఏం తెలియదు. జస్ట్ అనిపించింది, వెళ్ళిపోయింది. అంత హార్డ్ హిట్టింగ్గా మనుషులు ఉండగలిగితే మాత్రం it will be too good. కాకపోతే మనుషులు అనే వాళ్ళకి పెంగ్విన్స్ కన్నా ఫీలింగ్స్ ఎక్కువనే ఉంటాయి. సో ఖచ్చితంగా పోలేరు. మోర్ ఓవర్ అంత హార్డ్ హిట్టింగ్ ఉంటారా అంటే ఉంటుండొచ్చు సొసైటీలో, బట్ నేను చూసిన మనుషులలో మాత్రం అంత హార్డ్ హిట్టింగ్గా లేరు. Still everyone are successful in their lives. Like whatever journey అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది ఎందుకు వెళ్ళిపోయిందో దాని ఇష్టం. కాకపోతే అది ఇప్పుడు కొన్ని లక్షల మందిని ఇన్స్పైర్ చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇన్స్పైర్ చేసింది ఆ పెంగ్విన్. ఒకరికి సక్సెస్ అయిన వాళ్ళకి సక్సెస్ పరంగా, డబ్బు లేని వాళ్ళకి డబ్బు పరంగా, ఎడ్యుకేషన్, ఎన్నో మందికి ఎన్నో రకాలుగా ఇన్స్పిరేషన్ చేసింది అసలు పెంగ్విన్. లైక్ టూ గుడ్ అన్నట్టు. ఎలా చెప్పాలంటే లైక్ ఒక్కొక్కరు ఆ పెంగ్విన్ నుంచి ఏది నేర్చుకోవాలో అది తీసేసుకురు ప్రతి ఒక్కరు. వాళ్ళకి ఏది దొరికింది ఆ పెంగ్విన్ వీడియో చూసిన తర్వాత వాళ్ళకి ఏ పాజిటివ్నెస్ వచ్చింది అది తీసేసుకురు. కాకపోతే అందరికీ తెలిసింది ఒకటే, పెంగ్విన్ వెళ్ళిపోయింది, అది అనిపించి దానికి అనుకుంది ఒకటి, ఆ గోల్ అనుకుంది, అది వెళ్ళిపోయింది, సాధించింది. నాకు తెలిసి అది ఇప్పుడు బతికిలేదు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే it's too old video. అది ఆల్మోస్ట్ ఆ వీడియో వచ్చి 10 ఇయర్స్ అవుతుందంట. But currently it is viral in internet. So whatever happened for reason happened. I hope penguin got a very better life in next life అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా it's a very inspirational journey. మీరు కూడా సక్సెస్ అవ్వాలి, కుదిరితే పెంగ్విన్ లాగా వెళ్ళిపోవాలని కోరుకుంటూ thank you and subscribe to Brahmani Stories for more interesting vlogs. Har Har Mahadev.